ఈ నెల తొమ్మిదవ తారీఖున అమావాస్య రోజున మీరు మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు స్త్రీలైన పురుషులైన భార్య భర్త ఎవరైనా సరే వాళ్ళు ఇరవై నాలుగు గంటల్లో మీకు వశం అవ్వడం కోసం ఒక పేపర్ మీద ఏ స్త్రీతో మీకు ఎటువంటి సంబంధం కావాలో అది రాసేసి మీరు అక్కడే కూర్చొని కాల్చి వేసినట్లయితే మీరు కోరుకున్న స్త్రీ కానీ పురుషులు ఎవరైనా సరే ఇరవై నాలుగు గంటల్లో మీకు ఫోన్ చేయాలి. ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళ దగ్గర నుండి మీకు ఒక మెసేజ్ రావాలి. ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళు మీకు దాసోహం అవడం జరిగింది. అటువంటి పవర్ఫుల్ గల ఒక అమావాస్య రోజున చేసుకునే స్త్రీ పురుష వశీకరణ గురించి ఈరోజు మీకు నేను తెలియజేస్తున్నాను అన్నమాట. ఇది చాలా పవర్ఫుల్ గల వశీకరణ అన్నమాట. ఇది వశీకరణని మనం ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలి అనే దాని గురించి మీకు నేను ఒక క్లారిటీగా తెలియజేసే ముందు ఎవరైనా సరే కొత్త వాళ్ళు వీడియో చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ప్రయోగం వచ్చేసి ఒక యూనివర్స్కి సంబంధించిన ప్రయోగం అన్నమాట. I mean మన వీడియోలో చాలా రోజుల నుంచి అన్ని యూనివర్స్కి సంబంధించిన వశీకరణలు అనేది తెలియజేయడం జరుగుతుంది. ఎందుకు తెలియజేస్తున్నానంటే ఈ మంత్రతంత్రాలు అనేవి మేము చేయలేకపోతున్నాము, ఈ జపాలు మేము చేయలేకపోతున్నాము, ఈ పరిష్కారాలు చేయలేకపోతున్నాము. ఇవి చేయటం వలన నలుగురు చూస్తే మమ్మల్ని అనేక రకాలుగా అనుకుంటారు అని చాలామంది బాధపడుతున్నారు. అందుకని మీకు ఎటువంటి ప్రయోగాలు లేకుండా, ఎటువంటి బ్లాక్ మ్యాజిక్ చేతబడి లేకుండా చాలా సింపుల్గా ఉండే ప్రయోగాలు అనేవి మనకి ఈ యొక్క యూనివర్స్ ద్వారా అనేకమైన కొన్ని వందల ప్రయోగాలు ఉన్నాయన్నమాట. కాకపోతే ఇక్కడ ఏమిటంటే మీరు మనసు పెట్టి కరెక్ట్గా మీరు జరిగిద్ది అని అనుకొని చేస్తే మీకు వందకు వంద శాతం రిజల్ట్ అనేది చూస్తారన్నమాట. దేనికైనా సరే ఒక నమ్మకం అనేది మనిషికి ముఖ్యమాట. ఆ నమ్మకం లేని కాడ ప్రేమ అనే కాదు ఏది కూడా ఉండదు. నమ్మకం ఉన్న చాటే ప్రేమ అనేది నిలబడి ఉండిద్ది అన్నమాట. అయితే ఈరోజు మీకు నేను తెలియజేసేది ఏంటంటే తొమ్మిదవ తారీఖున అమావాస్య అనేది వస్తుంది. ఆ అమావాస్య అనేది ఎవరు కూడా మిస్ చేసుకోబాకండి. ఎన్నో ప్రయోగాలు చేసి మేము అలసిపోయి ఉన్నాం, మాకు ఏ స్త్రీ కానీ పురుషుడు ఎవరు కూడా మాకు వశం కావటం లేదు. ఏదన్నా ఒక మంచి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం నేను ఒక మీరు రూపాయి ఖర్చు లేకుండా ఒక పేపరు ఒక పెన్నుతో మీకు మీ పని ఇరవై నాలుగు గంటలు అయిపోయి ఒక ప్రయోగాన్ని ఈరోజు మీకు నేను తెలియజేస్తున్నాను అనమాట. మీరు ఎవరు చేసినా సరే ఇటువంటి ప్రయోగాలు మంచిని ఉద్దేశించి చేయండి, చెడుని ఉద్దేశించి ఎవరు కూడా చేయవద్దు అన్నమాట. అయితే ఈ యొక్క ప్రయోగం అనేది మనకు మంత్రతంత్రాలలో అమావాస్య రోజు కానీ పౌర్ణమి రోజు కానీ ఒక శక్తి అనేది ఏర్పడిద్ది అన్నమాట. ఆ శక్తి కోసం మంత్ర జపాలని, హోమాలని, యజ్ఞాలని చేస్తుంటారు. ఎందుకంటే ఆ రోజున విపరీతమైన శక్తి అనేది మంత్ర జపం చేయడం వల్ల కానీ హోమం చేయడం కానీ మనకు ప్రాప్తించింది అన్నమాట. అదేవిధంగా యూనివర్స్ కూడా సేమ్ అదే ప్రాసెస్లో చిన్న చిన్న మంత్రాలు, చిన్న చిన్న తంత్ర యంత్రాలు అనేవి ఉంటాయి అన్నమాట. వాళ్ళు కూడా వాటిని అమావాస్య రోజున వాళ్ళు ప్రయోగం చేయటం వల్ల వాళ్ళకి మనకన్నా కూడా ఎక్కువ ఫాస్ట్ రిజల్ట్ అనేది రావడం జరిగింది అన్నమాట. అటువంటి పవర్ఫుల్ గల ఒక మీకు స్త్రీ పురుష వశీకరణ గురించి ఈరోజు మీకు నేను తెలియజేస్తున్నానండి. ఈ స్త్రీ పురుష వశీకరణ ఎవరైతే చేసుకుంటారో మీకు కావాల్సిన వాళ్ళు మీకు అనుకూలంగా మారుతారు, మీరు చెప్పిన మాట వింటారు. మీరు దీని రిజల్ట్ కూడా మీరు ఇరవై నాలుగు గంటల్లో చూస్తారు. ఎన్నో రోజులు అవసరం లేదన్నమాట. మీరు పదకొండు రోజులని, నలభై ఒక్క రోజులని, ఇరవై ఒక్క రోజులు కూడా అవసరం లేదు. ఇరవై నాలుగు గంటలు దీని రిజల్ట్ అనేది మీ కళ్ళతో మీరు చూస్తారు. కాకపోతే మీరు మనసు పెట్టి చేయాలి. మీరు టెన్షన్తో ఉండకుండా మీ మనసు అనేది రిలీఫ్ రిలీఫ్ ఫ్రీగా ఉంచుకొని చేయాలన్నమాట. అయితే అసలు ఏం చేయాలి అనేది మీకు చిన్న డౌట్ అనేది రావచ్చు అనమాట. అమావాస్య రోజున మీరు ఈ యొక్క ప్రయోగం వచ్చేసి సాయంత్రం పూట మనకి ఎనిమిది నుండి పన్నెండు గంటల మధ్యలో చేయాలి. ఏం అసలు ఏం చేయాలి అంటే మీరు ఏం చేస్తారంటే మీకు ఒక రెడ్ క్యాండిల్ అనేది తెచ్చుకోండి, లేకపోతే ఒక పింక్ క్యాండిల్ అనేది తెచ్చుకోండి. రెడ్ పింక్ ఈ రెండు క్యాండిల్ ఒక క్యాండిల్ అనేది తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే ఆ యొక్క క్యాండిల్ అనేది మీరు ఎక్కడైతే రూమ్లో అయితే మీరు డిస్టర్బెన్స్ లేకుండా ఉండిద్ది అనుకుంటారో అటువంటి ప్రాంతాన్ని మీరు ఎంచుకోవచ్చు. బయటైనా చేసుకోవచ్చు అనమాట, ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా. మీరు ఒకవేళ మీద డాబా అనుకో, మీరు ఇంటి పైన ఏం చేసుకోవచ్చు. ఒకవేళ మీరు రూములు ఉండి అనుకో, రూములు ఎక్కడైనా చేసుకోవచ్చు. ఒకవేళ మేము ఎక్కడ లేవు, మాకు పూజా మందిరమే ఉంది, నాకు ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు అనుకున్నారు, పూజా మందిరంలో అయినా చేసుకోవచ్చు అనమాట. కాకపోతే ఇది ఈ ప్రయోగం వచ్చేసి బాత్రూంలో చేసే ప్రయోగం కాదు, దీన్ని బాత్రూంలో చేయకూడదు. ఎందుకంటే ఈ యొక్క దేవుడికి సంబంధించినవి కాబట్టి ఒక యూనివర్స్కి నువ్వు ఒక ప్రార్థన లాగా చేస్తున్నావు కాబట్టి ఇవి మనం బాత్రూంలో ఇటువంటి ప్రయోగాలు అనేవి చేయకూడదు అనమాట. అసలు ఏం చేయాలి అంటే మీరు ఒక క్యాండిల్ వెలిగించుకోండి, ఒక రెడ్ క్యాండిల్ వెలిగించుకోండి. ఒకవేళ మా దగ్గర క్యాండిల్ కూడా లేదంటే ఒక మట్టి ప్రమిదతో ఒక దీపం వెలిగించుకోండి చాలు. కాకపోతే మట్టి ప్రమిద కన్నా ఒక క్యాండిల్ అయితే ఇంకా బాగుండిద్ది. లేదనుకుంటే మట్టి ప్రమిదతో దీపం వెలిగించుకోండి. వెలిగించుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే ఒక వైట్ పేపర్ అనేది తీసుకోండి అనమాట. మనకి ఎటు చూసినా ఒక జాన ఉండే విధంగా చూసుకోండి. మనకి ఎటు చూసినా జాన, మరీ పెద్ద వైట్ పేపర్ అవసరం లేదండి. మనకి ఎటు చూసినా సరే ఒక జాన, ఎటు పెట్టినా జాన ఉండే విధంగా చూసుకోండి. చూసుకున్న ఒక వైట్ పేపర్ తీసుకున్న తర్వాత ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే మీకు ఒక రెడ్ పెన్ తీసుకోండి. రెడ్ పెన్ అనేది కంపల్సరీ అవసరం. రెడ్ మార్కర్గా రెడ్ పెన్గా తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు దానిపైన మీరు ఏం చేస్తారంటే డియరెస్ట్ యూనివర్స్ అది ఏ విధంగా రాయాలో కూడా నేను నేను ఆ యొక్క ఫోటో అనేది మీకు వీడియో మీద పెడతాను. మీకు ఒకవేళ అర్థం కాకపోతే దాన్ని చూసుకొని మీరు సేమ్ ప్రాసెస్లో రాసుకోండి అనమాట. డియరెస్ట్ యూనివర్స్ అని పెట్టేసి కింద వచ్చేసి thank you అని పెడతారనమాట. Thank you అని పెట్టి దాని కింద వచ్చేసి మీరు ఏం చేస్తారంటే మీ మనసులో ఐదు కోరికలు ఉండాలి. ఏ కోరికైనా సరే ఐదు కోరికలు కింద ఒకటి రెండు మూడు నాలుగు అని అంకెలు వేసుకోండి. అంకెలు వేసుకున్న తర్వాత మీ ఫస్ట్ కోరిక, మీరు ఏ స్త్రీని అయితే వశం చేసుకోవాలనుకుంటున్నారో ఆ యొక్క స్త్రీ పేరుతో సహా నేను పలానా స్త్రీ నాకు వశం అయిపోయింది. యూనివర్స్లో నేను ప్రతి చెప్పేది ఏంటంటే ఇక్కడ జరిగిపోయినట్టుగా రాయాలన్నమాట. నేను ప్రేమిస్తున్న స్త్రీ నాకు వశమైనందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను అని ఒకటి రాయాలి. రెండోది వచ్చేసి నేను ఆ నేను ఆ యొక్క స్త్రీ కలిసిమెలిసి హ్యాపీగా ఉన్నాము. మూడోది వచ్చేసి మేము హ్యాపీగా అంటే ఎంజాయ్ చేస్తున్నాము అని మీ మనసులో ఏదైనా ఐదు కోరికలు అది ముందుగానే మీరు నిర్ణయించుకోండి అన్నమాట. అప్పటికప్పుడు రాసుకోవద్దు. ముందుగానే మేము హ్యాపీగా ఉన్నాము, ఎంజాయ్ చేస్తున్నాము, పెళ్లి చేసుకున్నాము, మాకు పెళ్ళి అయిపోయింది, మేము ఎట్లా మాట ఏది ఏది రాసినా సరే జరిగిపోయినట్లుగా రాసేయాలి. జరిగిపోయినట్టుగా ఐదు కోరికలు రాయండి. రాసిన తర్వాత మళ్ళీ కింద వచ్చేసి thank you అని రాయండి. ఆ లెటర్ ఏ విధంగా ఉండేది కూడా మీకు నేను ఆ వీడియో మీద పెడతాను. ఆ వీడియో చూసి సేమ్ అదే ప్రాసెస్ రాయండి. ఆ విధంగా మీరు జరిగిపోయినట్టు రాసిన తర్వాత ఇక్కడ మీరు ఏం చేస్తారంటే ఆ యొక్క పేపర్ అనేది మీరు తీసుకోండి. తీసుకొని మీ చేతిలో పట్టుకోండి. మీ చేతిలో పట్టుకొని అక్కడ మీరు ఏం రాశారో సేమ్ అదే కోరిక మీ మనసులో ఫస్ట్ కోరిక ఏం రాశారు, ఆ యొక్క స్త్రీ ఆ యొక్క స్త్రీ నన్ను ఇష్టపడుతుంది అని రాశారు. కాబట్టి ఆ యొక్క స్త్రీ ఇష్టపడితే నువ్వు ఏ విధంగా ఎంజాయ్గా ఉంటావు, ఆ యొక్క స్త్రీ నీ దగ్గరకు వచ్చింది, వచ్చి నువ్వంటే నాకు ఇష్టం అని చెప్పగా నువ్వు ఎంత ఫీల్ అవుతావో అది ఊహించుకోండి. ఆ విధంగా అక్కడ ఐదు కోరికలు ఏదైతే రాశారో ఆ ఐదు కోరికలు జరిగిపోయినట్లుగా మీరు అక్కడ ఏం జరుగుతుందో దాన్ని ఊహించుకోవాలి. ఊహించుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే ఒక రెండు మూడు నిమిషాలు అయిపోయింది కాబట్టి ఇప్పుడు మీరు దాన్ని దాన్ని ఆ యొక్క పేపర్ని ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ అంటే ఫస్ట్ మీ వైపు ఫోల్డ్ చేసుకోండి. మీ వైపు సెంటర్ ఫోల్డ్ చేసిన తర్వాత మళ్ళీ దాన్ని వేస్తే మళ్ళీ దాన్ని మళ్ళీ ఇటు తిప్పండి, మళ్ళీ మీ వైపు ఫోల్డ్ చేసుకోండి. రెండు అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఆ యొక్క పేపర్ని పట్టుకొని మీరు అక్కడ క్యాండిల్ అంటే క్యాండిల్, లేకపోతే మట్టి పేపర్ మట్టి పేపర్ దానిలో పెట్టేసి కాల్చి వేసేయండి. కాల్చి వేసేసిన తర్వాత ఆ యొక్క బూడిదని ఒక ప్లేట్లో ఒక ప్లేట్ పెట్టుకుని ప్లేట్లో పెట్టుకోవాలి. బూడిద మొత్తం ఆ ప్లేట్లో పెడితే మొత్తం కాలిపోయింది కదా. అప్పుడు ఆ బూడిదని చూసావు, ఆ బూడిదని ఏం చేస్తారంటే తీసుకెళ్ళిపోయి మీకు ఎక్కడైనా సరే చెట్లు ఉంటే చెట్టు మొదట్లో వేసేయండి. లేదు అనుకుంటే ఆ యొక్క బూడిదని మీరు గాలిలో గాలిలోకి విసిరేసేయండి. గాలిలోకి అట్లా విసిరేయాలన్నమాట, విసిరేయాలి. ఆ విధంగా చేయండి. అంతేగాని దాన్ని తీసుకెళ్ళిపోయి డస్ట్బిన్లో కానీ లేకపోతే కాలువలు డ్రైనేజ్ కానీ అట్లా పడేయవద్దు. ఆ విధంగా దాన్ని చేస్తే చెట్టు మొదట్లో వేయండి. లేదనుకుంటే ఒక గుంట తీసి గుంటలో గుంటలో పెట్టేసి కప్పెట్టేసేయండి. లేదనుకుంటే గాలిలోకి విసిరేసేయండి. ఈ విధంగా చేయండి. మీకు ఇరవై నాలుగు గంటల్లో స్త్రీలు కనిపిస్తున్న ఎవరైనా సరే మీరు ఇప్పుడు ఎనిమిది గంటలకు ఈ యొక్క ప్రయోగం చేస్తే రేపు సాయంత్రం ఎనిమిది గంటలకు అలా యొక్క స్త్రీ దగ్గరుండి ఈ మధ్యలో మీకు ఒక ఫోన్ కానీ ఒక మెసేజ్ కానీ వచ్చింది. అటువంటి పవర్ఫుల్ గల ఒక స్త్రీ పురుష వశీకరణని ఈరోజు మీకు నేను తెలియజేస్తున్నాను. ఈ యొక్క చాలా పవర్ఫుల్ గల అనమాట. మీరు ఒక నమ్మకంతో చేయండి, రిజల్ట్ అనేది వంద వంద శాతం చూస్తారు. మీకు ఎటువంటి రూపాయి ఖర్చు లేకుండా ఎటువంటి మంత్ర తంత్రాలతో అవసరం లేదన్నమాట. మీరు డైరెక్ట్గా యూనివర్స్తో కనెక్ట్ అయిపోయారు. మీరు యూనివర్స్కి చెప్పేస్తున్నారు, నాకు ఆ స్త్రీ నాకు వశం అయిపోయింది, నేను హ్యాపీగా సంతోషంగా ఉన్నానని చెప్పి ఎప్పుడైతే మీరు యూనివర్స్కి చెబుతారో మీ కోరిక అనేది యూనివర్స్ నెరవేర్చడం అనేది జరిగిద్ది. అయితే ఎవరు చేసినా సరే మంచిని ఉద్దేశించి చేయండి, చెడుని ఉద్దేశించి ఎవరు కూడా చేయవద్దు. అయితే ఎవరు సరే కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.